ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ కూడా పనికిరాని వాటిని ఇంట్లో అడ్డంగా ఉంచుకుంటే ఇబ్బంది అవుతుందని మరి ముఖ్యంగా చూసుకుని ఆ పనికిరాని వస్తువుల్ని, చెడిపోయిన వాటిని తీసేసి, రోజు వాడుకోని వాటిని అన్నిటిని తీసేసి అటక మీద పెట్టేయటము, లేదు మరీ ఇబ్బందికరంగా ఉంటే పాత సామాన్లు వాళ్ళు పిలిచి వాళ్ళకి అమ్మేయటము, ఇరిగిపోయిన ప్లాస్టిక్ కుర్చీలు, కొన్ని ప్లాస్టిక్ సామాన్లు, కొన్ని పనికిరాని వస్తువులు, ఇట్లా ఏదున్నా కానీ కొనుక్కెళ్ళే వాళ్ళు ఈ రోజుల్లో అందుబాటులో ఉన్నారు. మనందరికీ ఊళ్ళో పల్లెటూళ్ళల్లో ముఖ్యంగా వినపడుతుంది, పాత సామాన్లకు ఉల్లిపాయలు ఇస్తాం, పాత వస్తువులు ఇస్తే కొత్త వస్తువులు ఇస్తుంటాం అని పల్లెటూళ్ళల్లో బండి మీద తిరుగుతూ మైకుల్లో అనౌన్స్మెంట్లు చేస్తూ వస్తే అందరూ పనికిరాని చెత్తంతటిని ఆ పాత సామాన్లకు ఇచ్చేసి ఇంటిని ఖాళీ చేసుకుని మంచిగా ఉంచుకుంటారు. ఇది ఎందుకు చెప్తున్నారు సత్యనారాయణ రాజు అనుకుంటారా? మీ ఇంట్లో పనికిరాని చెత్తను మీరు తీసేస్తున్నారు, అడ్డంగా ఉన్న వాటిని తొలగించుకుంటున్నారు, ప్లేస్ అంతటిని ఆక్యుపై చేసే వాటిని తీసేసి ప్లేస్ని ఖాళీగా ఉంచుకోవటం మంచిదని ఇష్టపడుతున్నారు. ఇంత మంచి పని చేస్తూ మీరు ఆ పాత సామాన్లు తొలగించి కాస్త ఆరోపంలో కూడా కొంత డబ్బుని సంపాదించగలుగుతున్నారు కదా, ఇంటిని ఫ్రీగా ఉండేటట్టు మంచిగా ఉండేటట్టు చేసుకోగలుగుతున్నారు కదా. మరి మీ ఒంట్లో పాత సామాను, పనికిరానివి చెత్త, వేస్ట్ మెటీరియల్స్ మీ ప్లేస్ని అట్లాంటి ఆక్యుపై చేసేస్తే మరి ఈ చెత్తను తీసుకునే ఛాన్స్ మీరు ఎప్పుడన్నా చేశారా? ఆ వేస్ట్ని తొలగించుకునే ఛాన్స్ మీరు ఎప్పుడన్నా ప్రయత్నించారా? ఒక్కసారి ఆలోచించండి. అయ్యో ఇంతకాలం ఎప్పుడు ఇట్లా ఎందుకు ఆలోచించలేదని ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ లోపల పనికిరాని వేస్ట్ని, పనిచేయని వాటిని, పాత వాటిని, లోపల వేస్ట్ అంతా ప్లేస్ అంతా ఆక్యుపై చేసేస్తే వాటన్నిటిని క్లియర్ చేసుకునే బటన్ ఉంది, కానీ మీరిన్నాళ్ళు ఆఫ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆన్ చేసుకుంటే చాలు. అలాంటి చక్కటి అవకాశం మీ బాడీలో ఉంది. ఇప్పుడు మనకి ఎప్పుడైనా ఇంట్లో ఫంక్షన్స్ వస్తాయి, 30 మంది, 20 మంది, 40 మంది ఫ్రెండ్స్, బంధువులు అందరూ చేరుతున్నప్పుడు, అలాంటప్పుడు మనందరం కొద్దిగా పెద్ద గిన్నెల్లో వంటలు చేయాలి. కొన్ని పెద్ద పెద్ద గరిటెలు, పెద్ద పెద్ద సామాన్లన్నీ కొనుంచుకుంటాం అకేషన్కి పనికొస్తాయి అని. కానీ ఇవన్నీ రోజు వాడం కదా, వీటన్నిటిని అటక మీద పెట్టేస్తాం. రెగ్యులర్గా వాడుకునే వాటిని ఇట్లా ఉంచుకుంటాం. అలాగే మన బాడీలో కూడా పనికిరాని వాటిని, వేస్ట్ని, మరి ఉపయోగపడని వాటిని, మరి రిపేర్లు వచ్చిన వాటన్నిటిని తొలగించేసి వాటి ప్లేస్లో కొత్త వాటిని తయారు చేసుకునే మెకానిజం. మీరు పాత సామాన్ ఇస్తే వాడు కొత్త సామాన్ ఇచ్చినట్టు, మీరు చెడిపోయిన వాటిని పాత వాటిని కనుక తొలగించేసేసుకుంటే మీ శరీరమే మంచి వాటిని తిరిగి తయారు చేసేస్తుంది.
మరి వేస్ట్ని స్టోర్ చేశారా, అవయవాలన్నింటినీ డ్యామేజ్ చేయటం, ఇన్ఫెక్షన్ కలిగించటం, కణాలు ఏజ్ రాకుండా సిక్ అవ్వటం, వయసు రాకుండా కణాలు చనిపోవటం మన బాడీలో జరిగి మన ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీ లోపలుండే పనికిరాని వేస్ట్ని పాత సామాన్ని తొలగించినట్టుగా తొలగించుకునే బటన్ మీరు ఆన్ చేసుకోవాలంటే, మీ లోపల దాగి ఉన్న ఇంత అద్భుతమైన మెకానిజంని మీరు ఉపయోగించుకోవాలంటే మీరు ఒక చిన్న మంచి పని చేయాలి. పెద్ద కష్టమైన పని కాదు, చిన్న పని, మంచి పని. ఏమిటో తెలుసా? సాయంకాల పూట 6 గంటలకల్లా తినేసి ఇక నైట్ నోరు ఆడించకుండా గేటుకి తాళం వేసేసేయండి. 6, 6:30 కల్లా గేట్ క్లోజ్ చేసేసేయండి. రేపు మార్నింగ్ 8 వరకు 9 వరకు గేటు తెరవకండి. మీరు తిన్న ఆహారం ఎప్పుడైతే అరుగుతుందో, అరిగినప్పటి నుంచి పొట్టా ప్రేగులు ఎప్పుడైతే ఖాళీ అవుతాయో, హార్మోన్స్ డైజెషన్కి సంబంధమైన ఎంజైమ్స్ అన్నీ ఎప్పుడు స్టాప్ అవుతాయో, అక్కడ నుంచి మీరు నైట్ పడుకున్నప్పుడు రిపేరు క్లీనింగ్ హార్మోన్స్ స్టార్ట్ అవుతాయి. మెలటోనిన్ మిమ్మల్ని రిలాక్సేషన్కు ఉపయోగపడే హార్మోన్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. IGF-1 insulin like growth factor అనేది మీ లోపల సిక్రీట్ అవుతుంది లివర్ నుంచి. ఎప్పుడు డైజెషన్ బటన్ ఆఫ్ అయినప్పుడే insulin like growth factor 1 secrete అయినప్పుడు ఏమవుతుంది? ఇది వచ్చి మీ బోన్ మ్యారోని స్టిమ్యులేట్ చేస్తుంది. మీ బోన్ మ్యారోలో కొత్త తెల్ల రక్త కణాలు పుట్టడం, ఈ బోన్ మ్యారోని ఈ IGF-1 అనేది స్టిమ్యులేట్ చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? మీ శరీరంలో రక్షణ వ్యవస్థ 3-4 రెట్లు యాక్టివ్ అవుతుంది. అలాగే IGF-1 secrete అయినప్పుడు కూడా మనలో రిపేరింగ్ క్లీనింగ్ అనేది యాక్టివ్గా జరుగుతుంది. ముఖ్యంగా మీకు ఇంకోటి కూడా తెలుసేలేము, టీ సెల్ ఫ్యాక్టర్ 7 అనేది కూడా బాగా పెరుగుతుంది ఎప్పుడైతే 6 గంటలకు డిన్నర్ ఆపేశారో. ఈ టీ సెల్ ఫ్యాక్టర్ 7 ఇంక్రీజ్ అయినప్పుడు మీ లోపల టీ సెల్ కౌంట్ పెరగటం, T helper cells, T killer cells, అట్లాగే బీ సెల్ ప్రొడక్షన్ పెరిగి యాంటీబాడీస్ ఉత్పత్తి పెరగటం, దీనితో పాటు మీ లోపల ఆటోఫాగి మెకానిజం బటన్ ఆన్ అయిపోతుంది. రక్షణ వ్యవస్థ తెల్లవార్లు మనం రక్షించుకునే ప్రయత్నం చేయటంతో పాటు ఆటోఫాగి మెకానిజంలో ప్రతి కణము లోపల ఏం జరుగుతుందో తెలుసండి. కణము లోపల పనిచేయని భాగాలు, ప్రతి కణం లోపల చెడిపోయినవి, ముసలైపోయి కాస్త ఖాళీగా ఉండి పడిట్లా ఉండి పనిచేయకుండా ఉంటాయి. అలాంటి వాటన్నిటినీ మన కణమే ఆటోఫాగి మెకానిజం ప్రకారం క్లీన్ చేసుకుంటుంది మీ డైజెషన్ బటన్ ఆఫ్ అయిన దగ్గర నుంచి. అందుకని ప్రతి సెల్లోనూ ఆటో క్లీనింగ్, పనికిరాని చెత్తను తొలగించుకునే మెకానిజం ఉంది. అలాగే మీ బాడీలో మ్యాక్రోఫేజ్ కణాలు నైట్ రంగంలోకి దిగి ఏం చేస్తాయో తెలుసండి? చచ్చిపోయిన మృత కణాలన్నింటినీ తినేసి బాడీని క్లీన్ చేసుకుంటూ ఉంటాయి.
వేస్ట్ అంతటిని శవాల్ని తినేసేసి క్లీన్ చేసేసుకుంటే బాడీకి ఇబ్బంది రాకుండా రక్షించుకునే మెకానిజం. అందుకనే మ్యాక్రోఫేజ్ కణాలు మృత కణాలు తినేయటము, నైట్ ఆటోఫాగీ మెకానిజం ప్రకారం ప్రతి సెల్లో వేస్ట్ని తినేయటం మరియు చెడిపోయిన భాగాలు తొలగించి వాటి ప్లేస్లో కొత్త వాటిని పునరావృతం చేసే బటన్ ఆన్ అవుతుంది. ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ వల్ల మీకు దీనివల్ల రక్ష కణాలన్నీ ఎక్కువ మొత్తంలో ప్రొడక్షన్ పెరిగి యాక్టివ్గా పనిచేయటం స్టార్ట్ అవుతుంది. అలాగే మీరు ఎర్లీగా తినేస్తే మెలటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ బాగా పెరిగి మంచి నిద్ర పట్టి బాడీ అంతా రిలాక్స్ అయ్యి రిఫ్రెష్ రేపు ఉదయానికి అయిపోతుంది. ఇవన్నీ మీ బాడీ లోపల వేస్ట్ను తొలగించి రేపు ఉదయానికి మీరు మంచిగా ఫ్రెష్ అవటానికి, హోంవర్క్ కంప్లీట్గా మీ బాడీలో జరగటానికి అవకాశం కలిగిస్తాయి. ఇవన్నీ 4 రూపాల్లో మీకు లాభాలు జరగాలి అంటే సాయంకాలం 6 గంటలకల్లా తినేసి గూట్లో దీపం నోట్లో ముద్ద అనే సామెతను మీరు ఆచరించగలిగితే, ఆ డిన్నర్లో తినే ఆహారం కూడా ఉడికినవి మంచిది కాదు. మీరు ఎంత కాయ కష్టం చేసుకునేవారైనా నానబెట్టిన పప్పులన్నీ బాగా పెట్టుకోండి. పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, వేరుశనగ పప్పులు, పొద్దుతీరుడు పప్పు, కొబ్బరి ముక్కలు, 10 ఖర్జూరాలు నంచుకొని శుభ్రంగా ఇలాంటివి తినేసేసి ఎన్నైనా ఎక్కువ తినండి, నానబెట్టుకు తినండి, అప్పుడే ఒంటికి పడతాయి. ఇవి తినేసి అరటికి పండు, జామ పండు ఇట్లాంటివి తినేసేయండి. కష్టం చేసుకునేవారు అంత కష్టం లేదు, తగ్గించి విత్తనాలు పళ్ళు తినండి. అంచేత ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చే మెకానిజం మీలో ఉంటే ఆ బటన్ ఆఫ్ చేసి పడుకుంటే జ్ఞానమనాల అజ్ఞానమనాల ఆలోచించండి. కాబట్టి మీ ఆరోగ్యం మీ చేతుల్లో, మీ ఆరోగ్యం మీ ఇంట్లో ఎక్కడికి వెళ్లకుండా ఉంది. చంకలో పిల్లోని పెట్టుకుని ఊరంతా ఎత్తకొద్దు. ఇలాంటి పనులు ఎంతకాలం చేశాం, ఆపండి. దీని వెనక ఉన్న సైన్స్ ఎంత గొప్పది. కాబట్టి పిల్లలు 6:00కల్లా తినేటట్లు పేరెంట్స్ శ్రద్ధ చూపండి. మీరు తినండి. ఉద్యోగ వ్యాపారాలు చేస్తారు, ఎక్కడున్నా ఆ టైంకి డిన్నర్ తిని పని చేసుకోండి. నైట్ అవసరమైతే తేనె నీళ్ళు ఒకసారి తాగండి, లేకపోతే దాంజోలికి కూడా వెళ్లకుండా ఉంటే మంచిది. మార్నింగ్ లేచిన వేడి వేడి ఏం ముట్టుకోవద్దు, తేనె నీళ్ళు కూడా త్రాగొద్దు. 8 వరకు ఒట్టి ఖాళీ కడుపు మీద నీళ్లు తాగుతూ 9 వరకు ఉండండి. ఇన్ని లాభాలు మీరు పొందొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.